ఉర్సు ఉత్సవాలకు ముస్తాబైన రామంచ దర్గా. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రామంచలో షా అబ్దుల్ రెహమాన్ జంగే షాహిద్ దర్గా సందల్ ఉత్సవాలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఘనంగా ప్రారంభమవుతున్నట్లు దర్గా నిర్వాహకుడు మొహమ్మద్ కరీం ఖాన్ తెలిపారు. జిల్లాలోనే రెండో అతిపెద్దదిగా పేరున్న ఈ దర్గా ఉర్సు ఉత్సవాల సందర్భంగా దర్గాను విద్యుత్ కాంతులతో అందంగా ముస్తాబు చేసినట్లు చెప్పారు. దర్గాలో ఇరవై ఒకటిన రాత్రి నుంచి ఇరవై రెండున వేకువజాము వరకు ప్రత్యేక ప్రార్థనలు కొనసాగుతాయని చెప్పారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. సందల్ ఊరేగింపులో పాల్గొని దర్గాలో మొక్కులు తీర్చుకోవాలని కోరారు. ఎంతో ఘన చరిత్ర కలిగిన దర్గాకు వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశామని నిర్వాహకుడు కరీం ఖాన్ తెలిపారు. ప్రతి ఏటా గ్రామస్తుల సహకారంతో ఉర్సు ఉత్సవాలను విజయవంతం చేస్తున్నామని కరీం ఖాన్ చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు గుంటి ఎల్లయ్య, కాత తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
రామంచ విలేజ్, చిగురుమామిడి మండల్, కరీంనగర్ డిస్టిక్, జిల్లా సయ్యద్ షా అబ్దుల్ రెహమాన్ ఖాద్రి జంగే షహీద్ రెహమత రహమతుల్లా అలే ఉర్స్ ఉత్సవాలు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీ ఉంటుంది. రాత్రి ఆరున్నర తర్వాత అన్నదానాలు అవుతాయి. దీని తర్వాత ఎన్ గోపాల్ రెడ్డి ప్రెసిడెంట్ సాబ్ ఇంట్లో దగ్గరతోని గంధం బయలుదేరుతుంది. రాత్రి ఒక నాలుగైదు భక్తులతోని ఈ దర్గా మొత్తం ఊర్లతోని రామంచ దగ్గర దగ్గర ఊర్లతోని మన ఇక్కడ దర్గాకి అసలు అందరు ఇరవై రెండు తారీఖు వచ్చి అందరు ఎవరు ఎవరు మొక్కులు ఉంటారు వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకొని పోతారు. अस्सलाम वालेकुम। ये सैयद शाह अब्दुल रहमान खादरी जंगे शहीद रहमतुल्लाह अलैह का उर्स मुबारक है। चौदह पंद्रह मुहर्रम को इक्कीस बाईस तारीख को यहाँ पर एक दस पंद्रह गाँवों से आजू बाजू गाँवों से पूरे एक दस बारह हज़ार आदमी संदल को आते। फिर उसके बाद जिसकी जिसकी जो मन्नत रहती, नियाज रहती, उन आके कर लेके चले जाते। यहाँ पर एक ज़माने से ये गोपाल रेड्डी साहब बोल के है और ये गांव वाले सब मिलकर अपन ये संदल करते। फिर इसके बाद ఈ ఊరోళ్ళు కూడా మన ఒక పండుగ లెక్క ఉంటుంది. ఇల్లు కూడా ఇలా ఎవరు కోడలు అల్లుళ్ళు ఎవరు ఎవరు ఉంటారో వాళ్ళు కూడా పిలుచుకుంటారు. ఈ మొత్తం ఊరోళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా ఈ మొక్కులు ఉంటారు, ఆ మొక్కులు చేసుకొని పోతారు. ఈ దర్గాది ఒక పెద్ద చరిత్ర ఉన్నది. ఇక్కడ ఎవరు ఎట్లా వస్తారు దేవుడు వాళ్ళకి పిల్లగాళ్ళు కావాలా, వాళ్ళకి ఇంకా ఏమి ఇళ్ళది బాధ ఉంటుంది, పని ఇల్లు బాధ ఉంటుంది. ఎవరు ఈ దర్గా దగ్గరతో ఈ సయ్యద్ షా అబ్దుల్ రెహమాన్ ఖాదీ జంగే షహీద్ రహమతుల్లా అలే బాబా ఇందా కరామత్ ఉన్నది. ఎవరు ఎట్లా ఏ రోగాలు ఉన్నని, ఏ బాధలు ఉన్నని, ఏం కూడా ఉండని ఇక్కడ నియ్యత్తోని మనం చేసుకొని పోతే దేవుడు ఇక్కడ మంచిగా చూసుకుంటారు. ఏం ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టుకుడు పోడు ఉంటుంది. అస్సలాము అలైకుం.
గ్రామం చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా, రామంచ గ్రామం, నరసింహపల్లె, అంటకాలపల్లె ప్రజలకు ఇది పురాతన కాలం నుంచి గోపాలరెడ్డి దొరగారు వాళ్ళ కుటుంబం పురాతన నుంచి జరిపించే జాతర. మా ఈ మా రామంచ, అంటకాలపల్లె, నరసింహపల్లె కాకుండా చుట్టుపక్కల గ్రామాల సుత ఈ దర్గాను దర్శనం చేసుకొని వారి కోరికలు తీర్చుకొని మళ్ళీ సంవత్సరానికి ఒకసారి హైదరాబాదు హైదరాబాదు మంచిర్యాల, బెల్లంపల్లి, మందమర్రి, కరీంనగర్ వీళ్ళందరూ వచ్చి సంతోషంగా ఆ అల్లాను దర్శనం చేసుకొని వైభవంగా మళ్ళీ వాళ్ళ ఇళ్ళకు పోయి పోయేస్తారు.